Hi hello welcome back to my channel Saira sisters thoughts. చూసారు కదండి చిన్న ఫిష్ కర్రీ. చిన్న ఫిష్ కర్రీ అయితే చాలా బాగుంటుంది టేస్ట్. చాలామంది ఇష్టపడరు, కాకపోతే తింటే చాలా మంచిది హెల్త్కి. కర్రీ ఎలా వండుకోవాలో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే మా ఫాదర్ ఫిష్ అయితే క్లీన్ చేస్తున్నారు. ఇలా ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ వాటర్ పోసుకొని వీటిని అయితే నీట్గా క్లీన్ చేసేసారు. నెక్స్ట్ కర్రీ కోసమని చింతపండు తీసుకొని నానబెట్టుకున్నాము. నెక్స్ట్ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకున్నాము. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక త్రీ పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకున్నాము. నెక్స్ట్ ఒక ఆనియన్ అయితే కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాము. ఈ పచ్చిమిర్చిను ఆనియన్ అయితే మంచిగా ఫ్రై అవ్వాలి మనకి. ఈరోజు అయితే కర్రీ మా మదర్ చేస్తున్నారు. ఈ చిన్న ఫిష్ కర్రీ నేను ఎప్పుడు చేయలేదు, ఎప్పుడైనా కూడా మా మమ్మీయే చేస్తారు. నెక్స్ట్ ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి అయితే ఒక టొమాటో కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాము. టొమాటో కొంచెం ఉడికిన తర్వాత ఇక్కడ అల్లం పేస్ట్ యాడ్ చేసుకుంటున్నారు. అల్లం పేస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత పసుపు ఒక చిన్న స్పూన్ తోటి ఒక స్పూన్ పసుపు. ఇట్లా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి అయితే సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాము. ఒక టూ స్పూన్స్ సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత కారం కారం ఇక్కడ టూ స్పూన్స్ యాడ్ చేసుకుంటున్నాము. ఇలా కారం యాడ్ చేసుకున్న తర్వాత మా మమ్మీ అయితే దీంట్లోకి చింతపండు కొంచెం పులుసు యాడ్ చేసుకున్నారు. చింతపండు పులుసు మామూలుగా అయితే నేనైతే కారం వేసిన తర్వాత వాటర్ యాడ్ చేయను, వెంటనే కొంచెం మగ్గిన తర్వాత యాడ్ చేసుకుంటా. కానీ ఇక్కడ మా మమ్మీ కొంచెం తొందరగానే పులుసు పోసుకున్నారు. అలా పోసుకుంటే బాగుంటుందట. నెక్స్ట్ కొద్దిసేపు ఉడికిన తర్వాత మళ్ళీ పులుసు అయితే యాడ్ చేసుకున్నారు. ఇక్కడ మనకి ఫిష్ కర్రీ కాబట్టి ఎక్కువసేపు ఉడికితేనే టేస్ట్ బాగుంటుంది. సో అందుకోసమని సూప్ ఎక్కువ కావాలి కాబట్టి వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ ఎక్కువ యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చూసారు కదా ఇక్కడ మనకి పులుసు ఎంత చక్కగా ఉడికిందో. ఇలా మంచిగా ఉడుకుతున్నప్పుడు దీంట్లోకి అయితే మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఫిష్ అయితే యాడ్ చేసుకోవాలి.
ఇలా ఫిషెస్ అయితే యాడ్ చేసుకోవాలి. చిన్న ఫిష్ తింటే మంచిది అని మా మమ్మీ వాళ్ళు ఊర్లో అమ్మడానికి వస్తే తీసుకొచ్చారు. మా దగ్గరకు వచ్చే ముందు అమ్ముతున్నారట. సర్లే పిల్లలు తింటారు కదా అని పట్టుకొచ్చారు. తీసుకొచ్చి మా మమ్మీ అయితే వండేస్తున్నారు. చూసారు కదా ఎంత చక్కగా ఉడికిందో. ఇలా మనం వాటర్ ఎక్కువ పోసుకొని చాలాసేపు ఉడికించుకోవాలి. ఫిష్ కర్రీ ఎంత ఎక్కువసేపు ఉడికితే అంత టేస్ట్ వస్తుంది. దీంట్లోకైతే వామ్ పౌడర్ ఇది. మామూలుగా అయితే మేము జీలకర్ర మెంతులు యాడ్ చేసుకుంటాము, కానీ మా మమ్మీ అయితే వామ్ పౌడరు గరం మసాలా యాడ్ చేసుకుంటుంది. అవి రెండు వేసుకుంటేనే ఫిష్ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. మేము వండిన దానికి మమ్మీ వండిన దానికి చాలా డిఫరెంట్ ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడైతే కొత్తిమీర యాడ్ చేసుకున్నారు. కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత టేస్ట్ చూస్తే సాల్ట్ కొంచెం తక్కువైందని మళ్ళీ కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నారు. ఈ చిన్న ఫిష్ కర్రీలో వామ్ పౌడర్ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. నా వీడియో నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thank you.